నల్గొండ జిల్లా హాలియాలో గ్యాస్ లీక్ అయింది. సాగర్ రోడ్లోని సువర్ణ ఏజెన్సీ కిరాణా హోల్సేల్ షాప్లో ఒక్కసారిగా గ్యాస్ లీక్ కావడంతో మంటలు చెలరేగాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. మంటలను ఫైర్ సిబ్బంది అదుపు చేశారు.
ఇప్పుడు మెసెంజర్తో మాట్లాడాల్సి వస్తుంది సార్, ఇక్కడ మాట్లాడాల్సి వస్తుంది. నేను ఇప్పుడు డ్రైవింగ్ బండి స్టార్ట్ చేసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి నాకు. నేను దారి పని చేద్దాం అనుకుంటున్నా.
మీరు బయటకు పోండి.
మీరు బయటకు ఉండండి, మాకు అదే సంతోషం.
ఆయన ఓలు ఆయన బయటకు పంపించారా?
అడ్డు దారికి అడ్డు ఉంటుండే ఎట్లా ఇబ్బంది కదా మాకు. ఆ ఓసు దొక్కకరి జరా. సార్ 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 ఇక లోకల్లో మనకు సాగర్ రోడ్లో చిన్న గ్యాస్ లీకేజ్ ఉండే, చిన్న బండి కావాలంటే వద్దన్నారు ఫస్ట్.
మొత్తం అయిపోయింది, మొత్తం మొత్తం అంతా అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
అన్న తర్వాత పెద్ద బండి తీసుకొస్తాం. పెద్ద.